Yeah, thank you, thank you.
Sir, నన్ను ఎక్కడో ఫీల్డ్లో చూసింటారు సార్.
చూసా.
కడప నుంచి వచ్చేటప్పుడు.
DD social welfare, very good. Good అమ్మా.
నా పేరు శ్రీనివాస్ సార్.
యా, గురజాల ఎంఆర్ఓ గారు, thank you. Me control సూపర్వైజర్లా మీరంతా ఈ రెండు మండలాల సూపర్వైజర్. ఓకే. సిడిపిఓ అంటే మాచర్లకు సపరేట్ ఉన్నారా? మాచర్ల వాళ్ళకి ఏమేమి మండలాలు వస్తాయి?
వెల్దుర్తి.
వెల్దుర్తి, మాచర్ల.
వెల్దుర్తి, మాచర్ల.
మీకు ఐదా? మీకు రెండే వస్తాయా? ఓకే, వాళ్ళకి ఐదు. అంటే ఇవి కారంపూడి, రెంటచింతల ఇవన్నీ వాళ్ళకి వస్తాయా? ఓకే ఓకే. మీరంతా సూపర్వైజర్లు అమ్మా? ఓకే. మీరు రెగ్యులర్ విజిట్ ఉందా మీ మీ సెంటర్లకు? మొత్తం ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారా, రాస్తున్నారా? మేము మళ్ళీ నేను పోయిన సెంటర్లో దొరికితే మళ్ళీ మీ ఇష్టం. మీరే తెలియనట్టు యాక్షన్ చేసేవాళ్ళు కొద్దిమంది ఉన్నారు టీచర్స్, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్. ఓకే అమ్మా. Okay okay okay.
Sir.
అదే ఎస్ట్వైల్ జిల్లాలో 19 to 20 చేశాను 1 ఇయర్. తర్వాత ఈస్ట్ గోదావరి పోయాను. ఆఫ్టర్ బైఫర్కేషన్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ నేను ఈ పోస్ట్కి వచ్చాను.
చెప్తున్నారు, మన సివిల్ సప్లైస్ మీద అవగాహన ఉంది సార్, చేశారని చెప్పి.
యా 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 మీది ఏ ఇక్కడ?
Krishna district sir.
Okay okay ఓకే.
Vijayawada surroundings చేశాను.
పెద్దకాకాని తహసీల్దార్గా ఉన్నటువంటి మనవాడు డిప్యూటీ కలెక్టర్ మనవాడు అప్పుడు అక్కడ తిరుమలలో దాంట్లో చేశాడు. మటన్ మటన్ మీ బ్యాచ్ ఉంటుంది.
లేదు సార్.
ఇస్తున్నాం సార్. ప్రెగ్నెంట్ లాక్టేటింగ్కి మొత్తం మంత్లీ 25 ఎగ్స్ ఇస్తున్నాం సార్.
ఎస్.
అవి ఇచ్చేసిన తర్వాత పిల్లలకి ఎవరు మనకి ప్రీ స్కూల్కి వస్తే వాళ్ళకి boiled egg morning time snack కింద ఇస్తున్నాం సార్.
మీరు ఇన్స్పెక్ట్ చేయాల్సినప్పుడు ఇప్పుడు ఏది సూపర్వైజ్ చేయాల్సిన ఫస్ట్ పని అదే. స్టాక్స్ వ్యాలిడ్ డేట్ ఉందా లేదా, విత్ ఇన్ the డేట్లో ఉందా లేదా, తర్వాత కలర్ ఎగ్స్ వాడుతున్నారా లేదా, ఆ వీక్లో ఏ కలర్ వాడాలి, మీ దగ్గర లిస్ట్ ఉంటుంది, దాని ప్రకారం వాడుతున్నారా లేదా, మిగిలి ఉంటే ఎందుకు మిగిలినాయి, అవి మీరు వెరిఫై చేయాల్సి. మెయిన్ సూపర్వైజర్ డ్యూటీ అక్కడ. అలా సూపర్వైజర్ చెక్ చేస్తుందంటే ఆయా టీచర్ కొద్దిగా కేర్ఫుల్గా ఉంటుంది. మీరు పట్టించుకోకుండా ఒక చోట కూర్చొని రండి అని అందరినీ మీటింగ్ పిలిచి అక్కడి సంతకాలు పెట్టేసే వాళ్ళు చాలామంది సూపర్వైజర్లు ఉన్నారు. మేము చూసిన జిల్లాల్లో అలానే జరుగుతుంది. వాళ్ళు సెంటర్ విజిట్ చేయరు. They will sit one place, bring తీసుకురమ్మంటున్నారు, సంతకం వెరిఫైడ్ స్టాక్ నెంబరింగ్ అని ఇలా చెప్పేసి సంతకం పెడుతున్నారు.
అది అక్కడ మెయిన్ సూపర్వైజర్ ల్యాబ్స్ వల్లే. ఎక్కడైతే సూపర్వైజర్ యాక్టివ్ ఉందో ఆ సెంటర్స్ చాలా చోట్ల మంచిగా ఉన్నాయి.
సార్, నేను
అలానే 100% బ్యాడ్ అని చెప్పలేదు, కొన్ని చోట్ల చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు because of supervisor. Main supervisor educate చేయడం వల్ల ఆయా టీచర్స్ చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు. ఎక్కడైతే చేయలేదో వాళ్ళు ఇలా బుక్కులు తీసుకురండి సంతకం పెడతా అనే వాళ్ళు చాలా చోట్ల ఉన్నారు. అంతే, వాళ్ళు ఏం చేసింది తెలియదు. ఒక సెంటర్లో వెళ్తే ఈస్ట్ కాకినాడ జిల్లాలో లిటరల్లీ ఇంకా ఏం మాట్లాడడానికే లేదు. ఎప్పుడు ఎగ్స్, ఎప్పుడు స్టాక్, పౌడర్, ఏ సూపర్వైజర్ అంటే సూపర్వైజర్ రాలేదు. ఎప్పటి నుంచి రాలేదంటే నియర్లీ 7 మంత్స్ రాలేదు. Because of ఆ రాకపోవడం వల్ల ఆ సెంటర్ అలా అయిపోయింది. ఆ సిడిపిఓ ఈడ ఎవరు మన కృష్ణా జిల్లా ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయింది. అటు సునీనామ ఏదో వచ్చిపోయింది ఆమె, ఒక ఆమె సిడిపిఓ, మీకు ఐడియా ఉంటుంది. ఆమె లోకల్ అంట, అన్నవరం దగ్గర. నేను వచ్చి 1 మంత్ అయింది సార్, కొద్ది రోజులు ఉన్నాను. ఆమె పేరు ఏదో గుర్తుంది నాకు. అంటే అంత ఇంకా ఏమి మాట్లాడడానికి అమ్మాయి ఏం చేస్తా లిటరల్లీ ఏడుస్తా కూర్చుంది. ఏం చేస్తుంది అంటే ఏడ్చుకుంటూ కూర్చుంది. బుక్కులు ఇమ్మంటే మాట్లాడదు, ఏడుస్తుంది. దేనికి ఏడ్చుకుంటూ కూర్చుంది. కారణం ఏంటంటే లోకల్ లీడర్లు కూడా వాళ్ళు ఏం సపోర్ట్ చేయడం లేదు ఆమెకు. అంటే ఆమె అంత అగ్రెసివ్ మంచిగా లేదంట ఆమె. పిల్లల స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నారు, ఎక్కువ స్ట్రెంగ్త్ రాసింది. ఇదంతా ఉన్నారంటే ఎక్కడ ఎంక్వైరీ చేద్దామంటే అది దానికి ఎవరిపే ఇంతే. ఆమె ఏడు తప్ప ఏం లేదు.
లక్ష్మి తుని
లక్ష్మీనా?
లిస్ట్ ఇవ్వండి, అలాగే ఇచ్చి మళ్ళీ ఫుడ్ పాయిజనింగ్ అయితే మనం చాలా ఇబ్బంది పడతాము. వాళ్ళ దగ్గర నుంచి ఇస్తే అవి తీసుకొని మళ్ళీ వెంటనే మార్పిచ్చి ఇవ్వండి, మనకి అంత ఇబ్బంది వద్దు అని చెప్పి మా కాకపోతే ఫీడింగ్ గ్యాప్ రాకుండా పక్క సెంటర్స్ నుంచైనా మేము ఆ రోజు ఫీడింగ్ గ్యాప్ రాకుండా చూసుకుంటాం సార్.
కోవాలి అని కూడా ఆమె ఐడియా ఏం చేయలేదు.
అంటే మనకి పాలసీ అది కదా సార్, ఫీడింగ్.
ఎవరు ఏం వచ్చారా, మీరు వచ్చారా?
ఆహా, పిల్లలు చించేస్తాండ్రు
అవలే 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 బాలమ్మ ఎవరు?
ఇదిగో చించేస్తాండ్రు నీట్గా మళ్ళీ.
తగిలి తగిలి ఎవరు మీ అమ్మనా?
కాదు, మా అమ్మ.
మీ అమ్మేనా సార్ డీలరు? మీరు దీన్ని అది చేశారని చూడండి ముందు.
లేదు సార్, 30 గ్రామ్స్.
మీరు చూడండి దానికి మీరు వేస్తారు.
లేదు సార్, అసలు
మీ పిల్లల ఇల్లు నువ్వు ఉండాలి కదా షాప్లో. ఇప్పుడు మీ దగ్గర స్టాక్ ఎంత ఉంది బాబు? ఆన్సర్ చెప్పండి.
30 bags
30 ప్యాకులు ఎక్కువ ఉన్నాయి. ఎలా డీటీ గారు ఇంకో డీటీ కదా, పబ్లిక్ తో తంబు ఇంప్రెషన్ పెట్టించుకుంటున్నారు. డబ్బులు ఇచ్చినట్టు ఆ కాంటా రాళ్ళు పెడుతున్నారు, పెట్టి బియ్యం ఇచ్చినట్టు రాసుకున్నారు. కానీ మన దగ్గర ఎన్ని క్వింటాలు తక్కువ వచ్చాయి?
33 క్వింటాలు ఎక్కువ ఉన్నాయి సార్. 33 అంటే 16,
33.
Bags sir.
17.5 bag, 16.5 bag.
అది కాంటా పెట్టేసి మీకు అర్థమైందా? ఏ తంబు ఇంప్రెషన్ తీసుకుంటున్నారు, తీసుకొని బియ్యం ఇస్తున్నారు, బియ్యం ఇచ్చినట్టు రాసుకుంటున్నారు. ఇప్పుడు ఎక్సెస్ పెరిగింది, 33 బ్యాగులు. ఎస్, సీజ్ చేయండి కేసు బుక్, 6A case book చేయండి. మా టీచర్ అమ్మాయిలు ఓ సర్క్యులర్ ఇవ్వండి, సీరియస్ ఇవ్వాలి. వాళ్ళు చూసారా కాంటా ఎంత దర్జాగా వాళ్ళు ఆ కాంటాలు పెట్టారు, తమ్మ ఇంప్రెషన్ పెడుతున్నారు, పైసలు ఇస్తున్నారు, పంపిస్తున్నారు.
20 కేజీలు.
ఫస్ట్ టైం
6 మంది
ఆడ వెనకాల ఉన్నారు
ఆ.
7 మంది.
వెనక.
ఈరోజు కలర్ ఏం కలర్ ఉందమ్మా? ఈ వారం మండే నుంచి మూడు
Sir 15 పాల ప్యాకెట్లు సార్.
15 వరకు. ఓకే ఓకే.
15 15 30 ఉన్నాయి సార్.
గుడ్లు ఎన్ని ఉన్నాయి?
25. అయ్యా.
లార్వే చట్నీ అయిందా?
లేదు సార్, అది కరెంట్ లేదు, ఇంటి దగ్గరికి పంపించా.
అవునే, మిక్సీకి వేస్తాను. ఓకే ఓకే. బయట కొద్దిగా దీనిలో కొట్టి పులుపు వేసినావు, ఏం వేయలేదు దీనిలో.
ఎగ్
ఆ పల్లి లేదు, పల్లి
పల్లీలు పిల్లలకి కొంచెం ఒకళ్ళిద్దరికి కుక్కలు కరిసి ఉంటాయి సార్, పిల్లలు అందరు తింటారు కదా, అందుకని పల్లీలు కొంచెం కుక్కలు కరిస్తే ఎట్టా సార్, తినకూడదు కదా అని.
పల్లీలు తింటే ఏమవుతుంది? మీ దగ్గర కుక్కలు కలిసి ఉన్నారా?
ఒకళ్ళిద్దరు ఉన్నారు సార్, అందుకని పల్లీలు కొంచెం ఆ?
వాళ్ళకి ఏది పెడదాము?
ఏరు పెట్టి లేదు సార్, ఎండిపోయిందంటే కొంచెం సార్. ఎగ్గు బాయిల్ ఎగ్గు గురువారం శుక్రవారం సార్. ఎగ్ ఫ్రై ఏమో సోమవారం మంగళవారం బుధవారం. ఇది పాత మెనూ సార్.
ఏం చెప్తున్నామా?
మెనూ చూడ ఏమి పొరపాటు చేసినారు.
ఇప్పుడు లోకేష్ సార్ మెనూ
ఏముంది చూడు?
Lemon rice, chutney, tomato, పుదీనా fried rice, fried egg, ragi Java sir.
మార్చారు sir దగ్గరే sir, మీరు photo చూపించండి సార్.
తప్పు ఇది. ఎప్పుడు ఇది? First week.
First week sir.
First week అయితే ఫార్వర్డ్ ఫార్వర్డ్.
Okay, 4 25, 25, first 5 eggs ఉన్నాయి సార్. మిగిలిన ముద్దలు.
ఇన్ఫార్మ్ చేసాం సార్. ఇప్పుడు ఆల్రెడీ ఇస్తున్నారు.
మరి వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి?
వేరే సెక్టర్, వేరే సెంటర్లో, వేరే సెంటర్లో తీసుకొని
ఫీడింగ్ గ్యాప్స్ లేకుండా
లేకుండా చేస్తున్నారు సార్.
ఎన్ని తీసుకున్నామా?
సార్, ఎగ్స్ 160 తీసుకున్నామండి. పాలు 16 లీటర్లు తీసుకున్నామండి. ఫస్ట్ 10 కేజీ
ఇదేనా? ఇది ఈ బుక్ ఆడలేదు చూడు.
సార్, మేడం వచ్చినప్పుడల్లా ఇందులో పెడతాం.
ఒక్క నిమిషం. ఇదేనా?
ఇది వచ్చేటప్పటికి నా సార్,
ఇది ఎవరిది? 27 వచ్చినావు.
వచ్చినప్పుడు మళ్ళీ బిల్లింగ్ అనేది అప్డేట్లో పెట్టుకోకపోవటం వల్ల ఒక్కొక్కసారి అలా జరుగుతుంది సార్. జానకి.
నేను నాకేం కాదు, నీకు బాధ్యత కదా. రేపు పై అధికారులు వస్తే ఏమిటి ఆ డిప్యూటీ
వాళ్ళకి వదిలేసి పక్కన వేయొచ్చు.
ఆ పల్లీలు తింటే కుక్క కలిసి ఏం కాదు, పప్పులు తింటే ఏమన్నా కాదు.
వాళ్ళకు అయితే
పేరు బి లక్ష్మయ్య, 9492662519.
ఇది పాత గవర్నమెంట్ కాదు, ఇది దానికంటే ముందు టీడీపీ ఆ గవర్నమెంట్ అది, ఆ మెను అప్పటిది అది. మరి నీ బస్సు ప్లేన్ అంటారా? ఏం మాట్లాడతారండి మీరు కూడా? ఈరోజు మెను ఏడుంది మీకు? అన్ని వారాలు ఉన్నాయా? అన్ని వారాలు ఉన్నాయా?
ప్లేట్లో
ఇదే ప్లేట్.
కడుగు కడుగు.
చాలు. నేను ఎక్కడ వేసినాం? రెండు పల్లీలు పడాలి మరి. దాంట్లో ఉన్నాయి. మీరు కొంచెం చేస్తారా? క్లోజ్ చేస్తారా? ఇదేనా మీ స్కూలు? మీరే హెచ్ఎం. కొంచెం చేద్దాం. ఫుల్గా ఉందా చెప్పండి.
ఇక్కడి నుంచే పోతుంది సార్.
ఎక్కడ పోతుంది ఇప్పుడు? కాలేజీలో ఇదే రైస్ 200 మంది పిల్లలతో వాళ్ళతో కలిపి చెప్తున్నారా?
పక్కన ఇదే లేదు, నేను అవును అవును సార్, నేను సార్.
ఇది మంచిగా వచ్చింది. ఇది కాదు, టమోటా పచ్చడా. ఇది 200 మంది సరిపోతుందా? చిక్కీస్ కలిపి ఎక్కడున్నారు ఇక్కడ?
ఏ స్కూల్?
25 అయిపోయింది.
రంగమేశ్వర సార్ రమ్మన్నారు.
3, 4, 5, 6, 7, 8, 9, 10.
10 సార్, 10 సార్.
ఇప్పుడు 300 ఉంటాయి. ఇంకా ఎన్ని ఉన్నాయి ప్యాకెట్లు ఇవి? బాబు, టీచర్ కూడా ఫోటో తీస్తున్నావా? స్కూల్ అదే టీచర్. కాల్సిన ఎక్కడేమి చూపించండి. వచ్చిందా? గంటలు గంటలు తెచ్చుకోండి, అన్నం తెచ్చుకోండి. రెడీ రెడీ అండి. తప్పకుండా సోనా సోనా కాదు, స్వర్ణ పప్పు మంచిగా అంత కొద్దిగా ఏమవుతుంది? తీసుకో తీసుకో తీసుకో. తెలియాలి కదా ముందు తెచ్చుకుంటున్నా. అన్నం మళ్ళా కావాలంటే మళ్ళీ పెడతారు కదా రెండోసారి. మీరు పెడుతున్నారా? తర్వాత నైన్తా?
తీసుకో, నేను తెచ్చుకున్నాను పోయి
ఏ క్లాస్ మీరు? సిక్స్త్ క్లాసా?
తెచ్చుకున్నానా?
తినేసారా? అటుపండు తిన్నావా? తినలే. ఏ ఊరు మీది? ఇదంతా బయట? ఇదంతా బయట తీసమ్మా, ఇంటర్మీడియట్ అంతా. ఫుడ్ బాగుందా?